ప్రజల్లో భక్తి చైతన్యం రగిలించడానికే అయోధ్యలో రామమందిర నిర్మాణం జరిగిందని ttd చైర్మన్ శ్రీ భూమన కరుణాకర్ రెడ్డి చెప్పారు. రామమందిర ప్రారంభ మహోత్సవానికి తనకు కూడా ఆహ్వానం అందడం పూర్వజన్మ సుకృతమని అన్నారు.
ttd సహకారంతో రామచంద్ర పుష్కరిణి ఆవరణలో శ్రీ హనుమద్ దీక్షాపీఠం జనవరి 14వ తేదీ నుంచి నిర్వహిస్తున్న కోటి hanuman చాలీసా పారాయణ మహాయజ్ఞంలో చైర్మన్ పాల్గొన్నారు. శ్రీ సీతారాములు, శ్రీ ఆంజనేయ స్వామికి పూజలు చేశారు. అనంతరం శ్రీ కరుణాకర్ రెడ్డి భక్తులనుద్దేశించి మాట్లాడారు. తాను శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రథమ సేవకుడినైనప్పటికీ srirama భక్తుడినేనని అన్నారు. సృష్టిలోని ప్రతి ప్రాణి ఆరోగ్యంగా, సంతోషంగా జీవించాలని భగవంతుడిని ప్రార్థిస్తూ hanuman చాలీసా పారాయణ మహాయజ్ఞం నిర్వహిస్తున్నారని తెలిపారు. ఈ యజ్ఞం నిర్వహించుకోవాలనే శ్రీరామచంద్రుడు తాను తొలిసారి ttd చైర్మన్గా ఉన్నప్పుడు రామచంద్ర పుష్కరిణిని ఆధ్యాత్మిక స్థలంగా అభివృద్ధి చేయించుకున్నారని ఆయన అభిప్రాయపడ్డారు. మానవ సేవకు మించిన భగవత్ సేవ లేదనే విషయం గుర్తించి ప్రతి ఒక్కరూ చేతనైన సేవ చేయాలని శ్రీ కరుణాకర్ రెడ్డి పిలుపునిచ్చారు. విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర నాయకుడు శ్రీ రాఘవులు మాట్లాడుతూ శ్రీ కరుణాకర్ రెడ్డి నేతృత్వంలో సనాతన హిందూ ధర్మ ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతోందన్నారు. అన్నమాచార్య ప్రాజెక్టు సంచాలకులు డాక్టర్ ఆకెళ్ల విభీషణ శర్మ, శ్రీ నందనంపాటి రామాంజనేయులు, శ్రీ దుర్గాప్రసాద్ స్వామీజీ, శ్రీ సాకం ప్రభాకర్తో పాటు పెద్ద సంఖ్యలో భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. జనవరి 21వ తేదీ ఆదివారం ఉదయం 7 గంటల నుండి ఎస్వి యూనివర్సిటీ మైదానంలో జరిగే కోటి hanuman చాలీసా పారాయణ మహాయజ్ఞంతో ఈ కార్యక్రమం ముగుస్తుంది.
కోటి hanuman చాలీసా బృహత్ యజ్ఞాన్ని తమ భుజాల మీద వేసుకున్నటువంటి పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులు రాఘవులు గారు, వారికి సహకరిస్తున్నటువంటి శ్రీనివాసరావు గారు, విశ్వ హిందూ పరిషత్తు వారికి, రామానుజ గారికి, సురేష్ గారికి, మా ప్రభాకర్కి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా శుభ అభినందనలను తెలియజేసుకుంటున్నాను.
నేను tirumala tirupati దేవస్థాన అధ్యక్షునిగా పూర్వం ఉన్నప్పుడు నా మదిలో మెలిసినటువంటి ఈ ప్రాకారంలో ఈ కార్యక్రమం జరపడం నాకు మరింత ఆనందంగా ఉంది అని తెలియజేస్తున్నాను. రామచంద్ర పుష్కరిణి, ఆ పుష్కరిణి యొక్క వైభవాన్ని మళ్ళీ తీసుకురావాలి అని ఆనాడు తలంచి దాన్ని పూర్తిగా స్వరూపాన్ని మార్చివేసి ఈ రోజున ఒక పవిత్రమైన ప్రాంగణంగా దీన్ని తీర్చిదిద్దడానికి బహుశా ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నన్ను పిలిపించడానికి ఆ రోజు రాముడు నా చేత ఆ కార్యక్రమం చేయించి ఉంటాడు అని నేను మనస్ఫూర్తిగా భావిస్తూ, చిన్నప్పుడు, ఇప్పుడు నేను గోవిందుని సేవలో ఉన్నప్పటికీ నా చిన్నతనం, నా స్పృహ వచ్చినప్పటి నుంచి నేను రామభక్తుని అని తెలియజెప్పడానికి సగర్వంగా చాలా ఆనందంగా ఉన్నది అని, సాక్షాత్తు 22వ తారీఖున జరగబోయేటువంటి రామ విగ్రహ ప్రతిష్టకు ఈ ప్రాంతం నుంచి ఎన్నుకోబడ్డటువంటి మహద్భాగ్యం నాకు కలిగినందుకు, కలిగించినటువంటి రామాలయ ప్రతిష్టా ప్రాంగణ నిర్వాహకులకు మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.